ముందుచూపు. ఒక ఊరిలో ఒక రాజు ఉండేవాడు. అతను ఒకరోజు వేటకు పోతూ ఉంటే దారిలో ఒక ముసలాయన కనబడతాడు. ఆ ముసలాయన ఒక మొక్క నాటుతూ ఉంటాడు. రాజు అది చూసి నవ్వుతూ, ఒరే ముసలోడా, ఈ మొక్క ఎప్పటికి పెద్దగా అవుతుంది? నువ్వెప్పటికి కాయలు తింటావు? అసలు అంతకాలం నువ్వు బతుకుతావా అంటాడు. దానికి ఆ ముసలాయన నవ్వి, రాజా, ఈ మొక్క నాటుతున్నది నా కోసం కాదు, నా పిల్లల కోసం, మనవళ్ళ కోసం. ఇప్పుడు మనకు కాయలు ఇచ్చేవన్నీ ఒకప్పుడు మన తాతలు తండ్రులు నాటినవే కదా, నాకెందుకులే అని వాళ్ళు అనుకుంటే ఇప్పుడు మనం ఇవన్నీ తినేవాళ్ళమా అన్నాడు. ఆ మాటలకు రాజు సిగ్గుతో తలదించుకున్నాడు. కథ సమాప్తం. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.